హాయ్ వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నివాసంలో సంక్రాంతి సంబురాలు జరిగాయి. నేను వాళ్ళు గుడి దగ్గర ఉన్నారేమో అనుకున్నా. కారణం ఏంటి, ఒక గుడి సెట్ అది. యాక్చువల్ గుడిలాగా ఉంటే ఓహో గుడికి వెళ్ళారా, వావ్ సూపర్ కదా అనుకున్నా. బట్ అది గుడి కాదు, గుడి సెట్. గతంలో ఉగాది అప్పుడు కూడా నేను చూశాను, ఓ ఏది గుడికి వెళ్ళినట్టున్నారే, ఓ భారత గారు కూడా వచ్చారా, చక్కగా జగన్ గారు ఏదైనా ఉత్సవాలు ఉన్నప్పుడు ఒక్కడే వెళ్తూ ఉంటాడు, పాపం అప్పుడు కూడా వెళ్తే బాగుండేది కదా అనుకున్నా. తర్వాత చూస్తే అది గుడి సెట్. సో ఆమె గుడికి వెళ్ళాలి, అది గుడి సెట్. అలా ఈరోజు కూడా వేశారు. సరే అట్లానే సరే చేశారులే అనుకున్న సంతోషం. కమింగ్ టు చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళిద్దరు వచ్చేసి ఏంటి, ప్రజల మధ్య భోగి పండుగ జరుపుకున్నారు. ఈ భోగి మంటలు ఇవన్నీ కూడా వాళ్ళు ఎర్లీ అవర్స్లో వేసి ఆ భోగి మంటలో దహనం చేయాల్సిన దహనం చేశారు. ఇక్కడ వచ్చేసి మొత్తం గుడి సెటప్ అంతా కూడా ఇంటి దగ్గర సెటప్ కదా, దాంతో భోగి మంటలు ఇక్కడ వచ్చేసి 11 గంటలకు అలా ఇక్కడ వీలు వేశారు. దాంతో ఈరోజు అక్కడ నెటిజన్లు మొత్తం ట్రోల్ చేస్తున్నారు. ఎంత పదవిలో ఉన్నా కానీ ఎందుకు ఈ రకంగా డ్రమటికల్గా చేయటము, భోగి మంటలు వేయాల్సింది ఎప్పుడు, వీళ్ళు వేసేది ఎప్పుడు, పండుగ అన్నాక గుడికి వెళ్ళి సెలబ్రేషన్స్ చేస్తారు, వీళ్ళేంటి ఇంటి దగ్గరే గుడి సెట్ అయ్యేటువంటి చెప్పేసి ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. కమింగ్ టు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, వీరికి సంబంధించి కూడా చెప్తారు ఈరోజు అంతా కూడా. ఇద్దరే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉన్నటువంటి పెద్ద దిక్కు. ఇద్దరే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి భరోసా అన్నది ఇస్తూ ఉన్నారు. జరగాల్సిన మంచిని వీళ్ళు జరిపిస్తారు, వారికి అండగా మేము ఉండాలన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అమరావతి ప్రాంత రైతులు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కానీ ఎవరైతే బై బై వైసీపీ అంటూ ఉన్నారు, ఇంకా 87 రోజులు ఓపిక పడితే చాలనుకుంటా ఉన్నారు. Count down start 87 days అట. ఇది పవన్ కళ్యాణ్ అన్నారు. మేబీ ఏప్రిల్ సెకండ్ వీక్ కల్లా కొత్త గవర్నమెంట్ వచ్చి దానివల్ల అని చెప్పుండొచ్చు. సో ఫైనల్ నేను చెప్పింది ఈ వీడియోలో ఒకే ఒకటి, పండుగలు కనీసం ఒక్కసారి కాకపోతే ఒక్కసారన్నా దంపతులు గుడికి వెళ్ళినట్టు చాలా బాగుండేది. బట్ ఎవ్రీ టైం ఇంటి దగ్గరే గుడి సెట్ వేసి అక్కడ ఉత్సవాలు జరుపుతూ ఉండటం అన్నది నాకు ఎక్కడో కొంచెం బాధ అనిపించింది. బయట జనాలు మాత్రం భయంకర ట్రోలింగ్లకు తెగజేస్తూ ఉన్నారు.